శ్రీదేవి పరిచయం అవసరం లేని పేరు. ఈమె చనిపోయి 7 ఏళ్లవుతున్నా ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేకపోతున్నారు. కోట్ల మంది అభిమానుల గుండెల్లో గూడు కట్టుకున్న హీరోయిన్ ఈ అతిలోక సుందరి. ఈ రోజుకు ఈమె గురించి అభిమానులు బాధపడుతూనే ఉన్నారు. అనుకోకుండా భువి నుంచి దివికి ఏగిపోయిన ఈ తార గురించి ఇప్పటికీ కన్నీరు కారుస్తూనే ఉన్నారు. ఫిబ్రవరి 24న ఈమె వర్ధంతి. 2018 ఫిబ్రవరి 24న దుబాయ్లో పెళ్లికి వెళ్ళిన శ్రీదేవి అక్కడే అర్ధాంతరంగా అందరికీ దూరమైపోయారు. బాత్ టబ్లో పడి ఎలా చనిపోయారు అనేది ఇప్పటికీ రహస్యమే. దీని గురించి ఎవరూ మాట్లాడరు. అసలు ఏం జరిగింది అనే విషయం కూడా ఎవరికీ చెప్పరు. ఓ హీరోయిన్ గురించి చెప్పాలంటే ఈమె ఎక్కడ నెంబర్ 1, అక్కడ నెంబర్ 1 అని చెప్తారు. కానీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ నెంబర్ 1 అని చెప్పే హీరోయిన్ మాత్రం శ్రీదేవే. ఉరఫ్ క్వీన్ ఆఫ్ ఇండియన్ సినిమా. దక్షిణాది నుండి బాలీవుడ్కు వెళ్ళి అక్కడ ఒక్క ఆఫర్ సంపాదించడమే అనూహ్యం అనుకుంటే అక్కడే ఉండి రేఖ, మాధురి దీక్షిత్ లాంటి స్టార్ హీరోయిన్లను కూడా తన అందంతో మైమరిపించి పక్కకు నెట్టేసి నెంబర్ 1 హీరోయిన్ అనిపించుకుంది శ్రీదేవి. తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు లాంటి ఆ తరం నటుల నుంచి చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ లాంటి ఈ తరం నటుల వరకు అందరితోనూ ఆడిపాడిన ఏకైక హీరోయిన్ శ్రీదేవి. తమిళనాట కూడా రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్ లాంటి స్టార్ హీరోలతో ఆడిపాడింది ఈ ముద్దుగుమ్మ. కెరియర్ పరంగా ఎలా ఉన్నా ఈమె మరణం మాత్రం ఇప్పటికీ మిస్టరీనే. దుబాయ్లో పెళ్లి కోసం వెళ్ళిన శ్రీదేవి అక్కడే అనుమానాస్పద రీతిలో బాత్ టబ్లో పడి చనిపోయింది. దుబాయ్ పోలీసులు ఇది హత్య లేదంటే అనుకోకుండా జరిగిందా అని తేల్చడానికి 4 రోజుల పాటు శ్రీదేవి శవాన్ని అక్కడే ఉంచారు. అప్పట్లో దీనిపై చాలా పెద్ద చర్చ కూడా జరిగింది. చివరికి శ్రీదేవి మద్యం మత్తులో చనిపోయిందని, ఆమెను ఎవరూ హత్య చేయలేదని తేల్చారు దుబాయ్ పోలీసులు. ఆ మధ్య సత్యర్థ్ నాయక్ అనే రైటర్ శ్రీదేవి బయోగ్రఫీ రాశారు. ఈ బయోగ్రఫీలో శ్రీదేవి గురించి బయట ప్రపంచానికి తెలియని విషయాలను నాయక్ రాశాడు. శ్రీదేవికి రక్తపోటు ఉందని పంకజ్ పరాశర్, నాగార్జున చెప్పారని రాశాడు. షూటింగ్ సమయంలో ఆమె చాలాసార్లు కళ్ళు తిరిగి పడిపోయిందని, ఓసారి అలాగే బాత్రూంలో పడిపోతే మొహానికి పెద్ద గాయం కూడా అయిందని శ్రీదేవి మేనకోడలు చెప్పారని బయోగ్రఫీలో రాశాడు. ఇంకోసారి వాకింగ్ చేస్తూ శ్రీదేవి కుప్పకూలిందని బోనీ కపూర్ తెలిపినట్లు సత్యర్థ్ తెలిపారు. మొత్తానికి దుబాయ్లో కూడా అలాగే జరిగి ఉంటుందని నాయక్ తన బయోగ్రఫీలో చెప్పాడు. ఇవన్నీ అలా ఉంటే శ్రీదేవి మరణం మీద అనవసరపు రచ్చ చేయొద్దు అంటూ బోనీ కపూర్ ఇప్పటికే చాలాసార్లు చెప్పాడు. అంతేకాదు, తాను ప్రాణాలతో ఉన్నంత వరకు శ్రీదేవి బయోపిక్ రాదు అని క్లారిటీ ఇచ్చేశాడు. మొత్తానికి 7 ఏళ్ళు కాదు, ఎన్నేళ్ళైనా డెత్ మిస్టరీ ఇలాగే ఉండిపోయేలా కనిపిస్తోంది.